Telangana సాయుధ పోరాట నిజమైన వారసులు కమ్యూనిస్టులని, మతోన్మాదులు తమ పోరాటాన్ని వక్రీకరిస్తే చరిత్ర క్షమించదని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు తప్పెట్ల స్కైలాబాబు అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ఓ ఫంక్షన్ హాల్లో కమ్యూనిస్టులతో కమ్యూనిస్టు ఉద్యమ విశిష్టత, పార్టీ నిర్మాణం అనే అంశంపై శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నాడు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం దున్నేవాడికి భూమి కావాలని దొరలు, భూస్వాములు, రజాకార్ల దోపిడికి పీడనకు వ్యతిరేకంగా పోరాడిన ఘనత ఎర్రజెండాదని, కులమతాలకు అతీతంగా పోరాడి పది లక్షల ఎకరాల భూములను పంచిన ఘనత కమ్యూనిస్టు పార్టీలదన్నారు. ఈ పోరాటంలో కమ్యూనిస్టు పార్టీలకు చెందిన సభ్యులు నాలుగు వేల ఐదు వందల మంది తమ ప్రాణాలు అర్పించారని ఈయన గుర్తు చేశారు. ఈ పోరాటాలతో ఏమాత్రం సంబంధం లేని మతోన్మాదులు చరిత్రను వక్రీకరించి ఆనాడు జరిగిన పోరాటాన్ని మతాల మధ్య జరిగిన పోరాటంగా వక్రీకరించి తప్పుదోవ పట్టిస్తున్నారని, దీనిని ప్రజలు చరిత్ర క్షమించదన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గోపాలస్వామి, భాస్కర్, జిల్లా కమిటీ సభ్యురాలు నవీన, దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్లి భాస్కర్, అక్బర్పేట భూంపల్లి మండల కార్యదర్శి ఎల్లయ్య, మిరుదొడ్డి మండల కార్యదర్శి అంజయ్య, వివిధ మండలాల నాయకులు పాల్గొన్నారు.
సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నిజమైనటువంటి వారసులుగున్నటువంటి కమ్యూనిస్టు యోధుల్ని స్మరించుకునేటువంటి విధంగా సెప్టెంబర్ పది నుంచి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా హక్కుదారులైనటువంటి వారసులైనటువంటి కమ్యూనిస్టు యోధుల్ని స్మరించుకోవాలని చెప్పి పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో అనువంతు సంబంధం లేనటువంటి మనువాదులు, మతోన్మాదులు ఇది హిందూ ముస్లింల పంచాయతీగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ పోరాటంలో మట్టి మనుషులు సాధించినటువంటి ఒక మహత్తర పోరాటం ఇది. కష్టజీవులందరినీ ఐక్యం చేసి దున్నేవానికి భూమి కావాలని, భూమి భుక్తి విముక్తి కోసం సాగినటువంటి ఒక విరోచిత రైతాంగ పోరాటం ఇది. నాలుగు వేల మంది అమరులైనటువంటి పోరాటం, మూడు వేల గ్రామాల్లో గ్రామ రాజ్యాలు నిర్మించినటువంటి పోరాటం, పది లక్షల ఎకరాల భూముల్ని భూస్వాములకు నుంచి గుంజి పేదలకు పంచినటువంటి విరోచితమైనటువంటి పోరాటం ఇది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పోరాటం. అందుకని వీర తెలంగాణ సాయుధ పోరాటానికి నిజమైన వారసులు కమ్యూనిస్టులే. ఎందుకోసం ప్రాణాలు అర్పించారు? భుక్తి కోసం ప్రాణాలు అర్పించారు. అందుకని అట్లాంటి త్యాగధనుల పోరాటాన్ని వక్రీకరించాలని చూస్తే చరిత్ర క్షమించదు.
దుబ్బాక ప్రాంతంలో సిపిఎం పార్టీని బలోపేతం చేసుకునే దానికి ఈ క్లాసులు ఎంతగానో ఉపయోగపడతాయి. సిద్దిపేట జిల్లాలో సిపిఎం పార్టీ అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నటువంటి పార్టీగా ఈరోజు ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటిది ఉంది. సిద్దిపేట జిల్లాలోనే ప్రజల తరపున చాలా పెద్ద ఎత్తున గతంలో మల్లన్న సాగర్ పోరాటంలో కానీ, ఈ జిల్లాలో పెద్ద మొత్తంలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు కానీ, ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఉపాధి కూలీలు కానీ, అట్లనే రైతాంగం కానీ, ఈ జిల్లాలో ఏ సమస్య వచ్చినా ప్రజల పక్షాన ముందున్నటువంటి పార్టీ సిపిఎం పార్టీ. అట్లాంటి పార్టీని ముందుకు తీసుకురావాలని ప్రజలు సపోర్ట్ చేయాలని చెప్పేసి సిద్దిపేట జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.